స్టార్టప్ స్టార్టప్ అనగానే చాలామంది ఈ కాలం యువకులు ఎస్ మేము స్టార్టప్లో పనిచేస్తున్నాం, స్టార్టప్ నడిపిస్తున్నాం, మేము స్టార్టప్ చేస్తున్నాం అంటుంటారు. What exactly the startup? Startup అంటే మీనింగ్ ఏంటి? ఈ స్టార్టప్స్ అనేటి ఎప్పుడు, ఎక్కడ, ఎలా స్టార్ట్ అయ్యాయి? ఈరోజు ప్రపంచం మొత్తం మీద అంటే ఎన్ని దేశాలు, రెండు వందల పైన చిలుకు దేశాల్లో ఎన్ని స్టార్టప్లు వచ్చాయి? ఈ స్టార్టప్లో నంబర్ వన్ దేశం ఎవరు? దేశం కన్నా ముఖ్యంగా చూసుకుంటే అందరికన్నా ఏ పర్టికులర్ ప్రాంతం వాళ్ళు ఈ స్టార్టప్లో ఎక్కువ ఉన్నారు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ సబ్జెక్టులు ఈరోజు ఈ స్పెషల్ ఎడిషన్లో తెలుసుకుందాం. జూలైలో two thousand twenty five America నందు స్టార్టప్స్ అక్రాస్ గ్లోబల్ ఎన్ని ఉన్నాయి అనేది ఒక చిన్న ఆలోచనతో ఒక సర్వే చేశారు. ఈ సర్వేలో తెలియని నిజం, ఆహా నాకు ఒకసారి ఎంత అనిపిస్తుంది అంటే we are proud to be Indians. ఎందుకంటే స్టార్టప్లో ఈరోజు నంబర్ వన్ ప్లేస్లో అమెరికా ఉంది. ఓహో, of course any doubt, America is always number one in startup and technology. Number two position our Indians. కానీ వేరియేషన్ చాలా ఎక్కువ ఉంది. అమెరికన్ నంబర్కి ఇండియన్ నంబర్కి వేరియేషన్ ఎక్కువ ఉంది. అందులో మళ్ళీ టాప్ టెన్ కంట్రీస్ ఎవరున్నారు, వాళ్ళలో ఎన్ని స్టార్టప్స్ ఉన్నాయి, ఆ విశ్లేషణ అంతా మీకు ఇచ్చాను. దీనికన్నా ముందు అసలు స్టార్టప్ అనేది ఎప్పుడు ఎలా స్టార్ట్ అయిందని చెప్తారు. అమెరికాలో ఎప్పుడైతే ఈ సాంకేతికత డెవలప్ అయిందో, అంటే ఇంటర్నెట్ ఆధారిత సంస్థలు స్టార్ట్ కావడం జరిగిందో, అంటే ప్రతి ఒక్క ఏదైనా సేవా సంస్థ కానివ్వండి, రవాణా సంస్థ కానివ్వండి, ఎక్కడైనా టెక్నాలజీ ఆధారితంగా ఒక సబ్జెక్టు మొదలైంది అనుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇవాళ మీరు చూస్తున్న వీడియో యూట్యూబ్లో కానీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? అమెరికాలో యూట్యూబ్ ఆల్సో ఒకప్పుడు స్టార్టప్. ఈరోజు మనం న్యూస్ చదువుతున్న almost all ninety percent international famous sites ఏవైతున్నాయో, ఇన్స్టాగ్రామ్ లేదా ట్విట్టర్ కానివ్వండి, లేకపోతే ఎనీ ఆర్గనైజేషన్ తీసుకోండి, ఇవన్నీ ఒకప్పుడు అమెరికాలో స్టార్టప్ కంపెనీలే. అవన్నీ చాలా ఎత్తు ఎదిగిన కంపెనీలు ఎన్నో ఉన్నాయి. అలా ఇప్పుడు మీకు బ్రేకప్గా కంప్లీట్గా ఈ స్టార్టప్ల గురించి విశ్లేషణగా చెప్తాను నేను. ఇప్పటి వరకు ప్రపంచం మొత్తం మీదుగా ఎన్ని స్టార్టప్స్ ఉన్నాయి దాని మీద ఒక టాప్ టెన్ కంట్రీస్ ఎవరైతే అమెరికా సంస్థ ఇచ్చిన నివేదిక ప్రకారము అమెరికాలో సుమారుగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందలు, భారతదేశంలో రెండో పొజిషన్ పదిహేడు వేల ఏడు వందలు, మూడవ పొజిషన్లో యునైటెడ్ కింగ్డమ్ అంటే ఇంగ్లాండ్ ఏడు వేల ఏడు వందలు, నాలుగో స్థానంలో కెనడా నాలుగు వేల ఒక వంద, ఐదవ స్థానంలో ఆస్ట్రేలియా మూడు వేల ఒక వంద, ఆరో స్థానంలో ఇండోనేషియా మూడు వేల ఒక వంద, ఏడవ స్థానంలో జర్మనీ రెండు వేల ఐదు వందలు, ఎనిమిదవ స్థానంలో ఫ్రాన్స్ ఒక వెయ్యి ఏడు వందలు, తొమ్మిదో స్థానంలో స్పెయిన్ ఒక వెయ్యి ఐదు వందలు, పదో స్థానంలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అంటే దుబాయ్ ఒక వెయ్యి నాలుగు వందలు. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన సబ్జెక్ట్ మీరు గమనించారో లేదు. ఎందుకంటే మనం ఎప్పుడైతే మోస్ట్ పవర్ఫుల్ ఎకనామీ అని చదువుతామో, లేకపోతే స్పోర్ట్స్లో ఎవరు ఎక్కువ ఉన్నారు, స్ట్రాంగ్ ఉన్నారని చూస్తామో, మ్యానుఫ్యాక్చరింగ్లో ఎవరు ఎక్కువ ఉన్నారని చూస్తే, లేదా ఎనీ ప్రొడక్షన్, అది వరి ఉండనియండి, లేకపోతే మిల్క్ ఉండనియండి, కార్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉండండి, number one or number two or number three or number four పొజిషన్లో మనకు కనపడే దేశం చైనా.
కానీ ఈ స్టార్టప్లో ఎక్కడా కూడా చైనా వర్డ్ వినలేదు మీరు. ఇది బాగా నేను చెప్తున్నాను, మంచి శ్రద్ధగా వినండి. ముఖ్యంగా నేను I'm telling to this for the young generation. భారతదేశము ఏ స్థితిలో చూసినా కూడా, ఏ సిచ్యువేషన్లో చూసినా కూడా ఎప్పుడూ చైనా వెనుక ఉండేది ప్రతి దాంట్లో. అంటే ఎనీ ప్రొడక్షన్ ఆఫ్ రైస్ కానివ్వండి, ప్యాడీ కానివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, వాహన రంగం కానివ్వండి, వస్తు రంగం కానివ్వండి, బిజినెస్ కానివ్వండి. ఇక్కడ చూసారా, స్టార్టప్లో నంబర్ వన్ ప్లేస్లో అమెరికా, నంబర్ టూ ప్లేస్లో ఇండియా, దాని తర్వాత వేరే టెన్ కంట్రీస్ ఉన్నాయి. కానీ చైనా లేదు. చైనా అందరికీ తెలుసు, ఇది కాపీ క్యాట్. అంటే ఒక సబ్జెక్ట్ స్టార్ట్ అయినప్పుడు ఆ సబ్జెక్ట్లో స్ట్రెంత్ ఉన్న తర్వాత ఆటోమేటిక్గా కాపీ చేయడము చైనా వాళ్ళకు తెలుసు. ఇప్పుడు మీరు టిక్ టాక్ చాలామంది చూసుంటారు, చాలా ఫేమస్ అయిన subject. TikTok is a Chinese app only, Chinese startup only. ఒకప్పుడు చాలా ఫేమస్ అయింది. కానీ అది ఎప్పుడు వచ్చింది? అది యూట్యూబ్ బేస్ చేసుకొని, ఇన్స్టాగ్రామ్ని బేస్ చేసుకొని తయారైంది. అంటే ఒక స్టార్టప్ని బేస్ చేసుకొని మళ్ళీ చైనీస్ వాళ్ళు ఎప్పుడు కాపీ కొడుతుంటారు. So Chinese not in this top ten. ఇది ఒక గ్రేట్ థింగ్. భారతదేశంలో స్టార్టప్ల ఆలోచనలు పంతొమ్మిది వందల తొంభై చివరిలో, రెండు వేల ప్రారంభంలో డాట్ కామ్ బూమ్ సమయంలో మొదలైంది. ఈ సమయంలో ఇంటర్నెట్ బేస్ సంస్థలు, టెక్ కంపెనీలు ఏర్పడ్డాయి. నైన్టీన్ నైంటీ ఫైవ్లో స్థాపించిన India world startup, nineteen ninety ఎయిట్లో సత్యం ఇన్ఫోవే స్థాపించిన సిఫీ వంటి కంపెనీలు ఇండియాలో మొట్టమొదటి ఇంటర్నెట్ ఆధారిత స్టార్టప్లు. అయితే స్టార్టప్లకు నిజమైన గుర్తింపు, పాపులర్ రావడం రెండు వేల పది తర్వాతే జరిగింది. ఇండియాలో స్టార్టప్లు రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై రెండు కాలం వరకు బాగా పాపులర్ అయ్యాయి. కానీ ముఖ్యంగా టూ థౌజండ్ ఫోర్టీన్లో భారత ప్రభుత్వం startup India కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడంతో స్టార్టప్ల సంఖ్య విపరీతంగా పెరిగింది. ఇదే సమయంలో టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణలో ముఖ్యంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు టీ హబ్ స్టార్ట్ కావడము, టీ హబ్ తోటి ముఖ్యంగా తెలంగాణ కంప్లీట్గా భారతదేశంలోనే కాకుండా వివిధ దేశాల నుంచి కూడా స్టార్టప్లు ఇక్కడ టీ హబ్కు రావడం జరిగింది. ముఖ్యంగా స్టార్టప్లకు ఒక ఇంక్యుబేషన్కి ముఖ్య కేంద్రంగా హైదరాబాద్ నిల్చోవడం జరిగింది. ఇక రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఒకటి మధ్య భారతదేశంలో యూనికార్న్ స్టార్టప్ల విలువ ఒక బిలియన్ డాలర్లకు పైగా ఎదిగి ఆ సంఖ్య వేగంగా పెరిగింది. Paytm, Byju's, Ola, OYO, Blinkit and Swiggy లాంటి స్టార్టప్లు ఈ కాలం బాగా పాపులర్ అయ్యాయి. ఇలా రెండు వేల ఇరవై ఒకటి నుంచి భారతదేశంలో నలభై పైన యూనికార్న్లకు నిలయంగా మారింది. ఇది ఇండియాని గ్లోబల్ స్టార్టప్ హబ్గా నిలిపింది. యూనికార్న్ అంటే అర్థం పబ్లిక్ లిస్ట్ కానీ ఒక ప్రైవేట్ సంస్థ విలువ ఒక్క బిలియన్ డాలర్లు అంటే సుమారుగా ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలు అంతకన్నా మించి ఉంటే దాన్ని స్టార్టప్ యూనికార్న్ అంటారు. ఈ పదం రెండు వేల పదమూడులో వెంచర్ క్యాపిటలిస్ట్ ఐలిన్ లీ మొదటిసారి సృష్టించారు. ఇక ఇండియాలో స్టార్టప్ అనే పదం రెండు వేల పది తర్వాత ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పదహారు మధ్య కాలం బాగా పాపులర్ అయ్యింది. స్టార్టప్ అనేది కొత్తగా ఏర్పడిన వ్యాపార సంస్థ. సాధారణంగా కొత్త ఆలోచనలతో టెక్నాలజీ ఇన్నోవేషన్స్ ఆధారంగా వేగంగా డెవలప్ అయ్యే లక్ష్యంతో పనిచేస్తుంది. స్టార్టప్లు ఎక్కువగా టెక్నాలజీ మీద బేస్ అయి ఉంటాయి.
భారీ మార్కెట్స్ సమస్యలను పరిష్కరించడానికి లేదంటే కొత్త అవసరాలను సృష్టించడానికి ప్రయత్నిస్తాయి. మొత్తంగా చూస్తే భారతీయులు స్థాపించిన ఈ స్టార్టప్లు ఒక్క ఇండియాలోనే కాదు, వివిధ దేశాల్లో సూపర్ యాక్టివ్గా పనిచేస్తున్నాయి. నేను ఇంతకుముందుకు మీకు చెప్పినట్టు స్టార్టప్లు ఎప్పుడైతే జూలైలో అమెరికాలో సర్వే జరిపినప్పుడు ఏ దేశంలో ఎక్కువ స్టార్టప్లు ఉన్నప్పుడు అమెరికాలో ఎక్కువ ఉన్నాయి. మీకు ఆ ఫిగర్ కూడా చెప్పాను, number one, number two, number three. కానీ ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ ఉందండి. చాలామందికి తెలిసిన విషయం ఏంటంటే అమెరికా ఒక నానా జాతుల మీద ఏర్పడిన దేశం. అంటే నాలుగు వందల సంవత్సరాల క్రితం వరకు అమెరికా అనేది ఒక దేశం లేకుండే. ఎప్పుడైతే యూరోపియన్లు అందరూ Portuguese, Dutch, Spain, German, Russians, ముఖ్యంగా ఫ్రెంచ్ వాళ్ళు, అందరికన్నా ఎక్కువ ఇంగ్లీష్, సుమారుగా ఒక పన్నెండు పదమూడు తెగల వాళ్ళు అందరూ అమెరికాకు వెళ్ళి సెటిల్ అయిన తర్వాత వాళ్ళు వాళ్ళ కొరకని తీసుకున్న లాంగ్వేజ్ ఇంగ్లీష్. కానీ మీరు ఈరోజు కూడా అమెరికాలో తీసుకుంటే ఒక్కొక్క స్టేట్ ఒక పర్టికులర్ రీజన్లో ఫ్రెంచ్ వాళ్ళ డామినేషన్, ఒక రీజన్లో స్పెయిన్ వాళ్ళ డామినేషన్, ఒక రీజన్లో జర్మన్ వాళ్ళ డామినేషన్ ఉంటుంది. అట్లా ఓవరాల్గా America is a domination of different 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 తెగలకు సంబంధించిన వాళ్ళతో ఉంటుంది. అయితే ఈరోజు స్టార్టప్ విషయంలో నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడైతే ఈ స్టార్టప్స్ ఈరోజు సుమారుగా ఎనభై ఐదు వేల స్టార్టప్లు అమెరికాలో ఏర్పడ్డాయి. అందులో ఎవరు ఎంతమంది ఉన్నారనేది ఒక చిన్న రహస్యం ఉందండి. మన ఇండియన్స్ సుమారుగా పదిహేడు వేల పైన స్టార్టప్ స్టార్ట్ చేశారని ఇంతకు ముందుకు చెప్పాను. యాక్చువల్గా చూసుకుంటే అమెరికాలో ఈ స్టార్ట్ అయిన ఎనభై ఐదు వేలు సుమారుగా చిల్లర ఎనభై నాలుగు వేల చిల్లరలో పదిహేను పర్సెంట్ మన భారతీయులే. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను, ఐఐటీలు వలస వెళ్తున్నారు భారతదేశం నుంచి అమెరికాకి వెళ్తున్నారు. ఎంతమంది ఐఐటీలు వెళ్ళారు? వాళ్ళంతా స్టార్ట్ చేసేది ఏంది? స్టార్టప్లే. అంటే ఎనభై నాలుగు వేలల్లో పదిహేను పర్సెంట్ వేసుకుంటే ఎంత అవుతుందంటే సుమారుగా పన్నెండున్నర వేలు, అంటే రౌండ్ ఫిగర్ పదమూడు వేల మంది స్టార్టప్లు ఎక్కడున్నారు? ఇండియన్స్. అంటే అమెరికాలో ఎన్నో జాతులు ఉన్నాయి. అంటే ఫ్రెంచ్ అమెరికన్ ఉండొచ్చు, జర్మన్ అమెరికన్ ఉండొచ్చు, రష్యన్ అమెరికన్ ఉండొచ్చు, లేకపోతే పోర్చుగీస్ అమెరికన్ ఉండొచ్చు. They speak, అందరూ ఇంగ్లీష్ మాట్లాడతారు, కానీ వాళ్ళ మాతృకం. అలాగా Indian born and American settled or non residents Indians, N R Is, వాళ్ళు సుమారుగా పదిహేను వేల మంది స్టార్టప్ ఓనర్స్ ఉన్నారు అమెరికాలో. అంటే సెకండ్ లార్జెస్ట్, అమెరికాలో సెకండ్ లార్జెస్ట్ ఉన్నది Indian startups. అంటే మీకు ఏం చెప్పదలుచుకున్నానంటే ఈ స్టార్టప్ల విషయం తీసుకుంటే, ఎప్పుడైతే నేను ఇంతకుముందు చెప్పాను China always a copy cat, ఈ లిస్ట్లో టాప్ టెన్లోనే లేదు. ఇండియాలో పదిహేడు వేల స్టార్టప్సే అనుకుంటున్నారు, ఈ చిన్న ఫిగర్ అనిపిస్తుంది. ఎప్పుడైతే అమెరికన్ మనం చూస్తామో ఎనభై నాలుగు వేలు నంబర్ వన్ పొజిషన్లో అండ్ ఇండియా నెంబర్ టూ పొజిషన్లో పదిహేడు వేలు. అరే చాలా గ్యాప్ ఉంది. అంటే జనరల్గా ఫస్ట్ సెకండ్ పొజిషన్లో గ్యాప్ అనేది తక్కువ ఉండాలి, చాలా గ్యాప్ కనబడుతుంది. కానీ ఇక్కడ కరెక్ట్గా చూసుకుంటే పదిహేడు వేలు మన దగ్గర ఉన్నాయి, పదమూడు వేలు అమెరికాలో కూడా ఇండియన్సే ఉన్నారు, అంటే ముప్పై వేలు.
అంటే అమెరికా నుంచి మనం పదిహేను వేలు తీసేద్దామండి, చూసాగా తీసేసుకుంటే డెబ్బై వేలు, మనం ముప్పై వేలు. ఇదే కాదు, మళ్ళీ ఇప్పుడు ఎన్నైతే మనం ఇప్పుడు మనం ఇంతకుముందు ఇప్పుడు చార్ట్లో మీకు చూపించానో మిగతా పది దేశాలలో కూడా యావరేజ్గా ఇండియన్స్ సుమారుగా ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు ఇండియన్ స్టార్టప్సే ఉన్నారు. మీరు యూకేలో తీసుకోండి, ఏడు వేల పైన చిలుకున్నాయి స్టార్టప్స్, అందులో కూడా thirteen to fourteen percent Indians. కెనడాలో కంప్లీట్గా స్టార్టప్స్ కానీ బిజినెస్ కానీ ఇండియన్స్. అలా ప్రతి దగ్గర యావరేజ్గా తీసుకుంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈ పద్నాలుగు వందల చిన్న నంబర్ ఉంది, కానీ అందులో కూడా ఇండియన్స్ సుమారుగా ట్వంటీ పర్సెంట్ ఉన్నారు. అంటే ఓవరాల్గా మనము ప్రపంచం మొత్తం మీద డామినేషన్గా ఉన్నాం. Indians are dominating in startups. నలభై వేలు అవుతుంది ఆ రకంగా చూసుకుంటే. ముప్పై వేలు అమెరికాలో ఉన్న పదిహేను వేలు, అమెరికాలో ఉన్న ఫిఫ్టీన్ పర్సెంట్ అండ్ భారతదేశంలో పదిహేడు వేల మందిని కలుపుకుంటే ముప్పై వేల ఫిగర్. మళ్ళీ ఓవరాల్గా మిగతా స్టార్టప్లు అంటే మిగతా నేను చెప్తున్న వేరే ఏ దేశాల్లో ఉన్నా కూడా వాళ్ళందరినీ తీసుకుంటే సుమారుగా నలభై వేల మంది స్టార్టప్స్ ఉన్నారు. అంటే ఇండియా డెడ్ ఎకనామీ అని ట్రంప్ గారు మొన్న సంబోధించారు. డెడ్ ఎకనామీలో స్టార్టప్స్ రావండి. డెడ్ ఎకనామీలో ఎప్పుడు కూడా మనుషులు ఆహారం కోసం వెతకలాట, లేకపోతే అంటే డబ్బు యాసలో ఉంటారు. ఇక్కడ డబ్బు యాస లేదు. Now technology, Indians become a, I can say that మనము one of the best more powerful intellectual దాని కింద కోసం ఇండియన్స్ are intellectuals. స్టార్టప్స్లో చూడండి, అంటే చిన్న సబ్జెక్ట్ ఇది, నేను మార్నింగ్ ఇలా పేపర్లో చదివినప్పుడు అనిపించింది, అరే బేసిక్ సబ్జెక్ట్ బట్ చాలా డెప్త్ ఉంది. టాప్ టెన్ కంట్రీస్లో చైనా లేదు, అది చాలా సంతోషం అనిపించింది నాకు, ఎందుకంటే కాపీ క్యాట్స్. అండ్ అమెరికా తర్వాత ఇండియా నెంబర్ టూ పొజిషన్లో చాలా గ్యాప్ అనిపించింది. కానీ when I gone through entire research మొత్తం నేను చదువుకుంటూ పోయాను, forty thousand Indians are in startups. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇండియన్ సెకండ్ పొజిషన్లో ఉన్నారు ఓన్లీ, అంటే ఇండియన్స్ ఫార్టీ థౌసండ్ ఉన్నారు. అండ్ ఇండియా అమెరికాకు ఇండియాకు మధ్య గ్యాప్ వచ్చింది. ఇదే two thousand thirty two thousand thirty five India will be the number one startup company. ఎక్కడ చూసిన స్టార్టప్స్, ఎందుకంటే ఐడియాలజీ ఈ రోజులో ఎక్కడ చూడండి, బీటెక్ విద్యార్థులను చూసుకోండి, ఐఐటి స్టూడెంట్స్ని తీసుకోండి, ఎవరైనా తీసుకోండి, they are innovation తీసుకొని వస్తున్నారు. ఈరోజు బ్లింకిట్ చూస్తున్నాం మనం. ఒకప్పుడు నేను మా అమ్మకి నేను బ్లింకిట్ పోయి టమాటా తీసుకురా, లేకపోతే అవి తీసుకురా అవి తీసుకుపో, అప్పుడు ఆ మదర్కి ఫోన్లు లేవు, ఏం సర్వీస్ లేవు. టుడే నైంటీ పర్సెంట్ ఇంట్లో పిల్లలు ఎవ్వరు కూడా ఏం పని చేయట్లేదు ఆ టెక్నాలజీ వల్ల. అంటే I'm not telling that today generation is useless, I'm telling that you got an opportunity. మనకు టెక్నాలజీ వాడుకుంటున్నాం. బ్లింకిట్ చూడండి ఎంత సక్సెస్ అయిందో, స్విగ్గీ ఎంత సక్సెస్ అయిందో చూడండి. అంటే ఇవన్నీ startups. So I'm just telling to all the youth of Indian, మీరు కూడా బాగా ఐడియాలు తీయండి, కొత్త కొత్త ఐడియాలు తీసుకురండి, ఇండియాను స్టార్టప్లో నంబర్ వన్ పొజిషన్లో తీసుకురండి, because India always rock.